హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను తెలంగాణ స్టైల్ మటన్ మసాలా ఎలా తయారు చేయాలో చూపిస్తానండి. దానికి కావలసినవి ఒక 100 గ్రాముల లవంగాలు, 100 గ్రాముల మిరియాలు, 50 గ్రాముల జీలకర్ర, 3 స్టార్ ఫ్లవర్స్, 100 గ్రాముల యాలకులు, 4 ఎండుమిరపకాయలు, ఒక జాజికాయ, ఒక జాపత్రి, 50 గ్రాముల గసగసాలు, బిర్యానీ ఆకులు ఒక 3, 50 గ్రాముల దాల్చిన చెక్క, కొంచెం బిర్యానీలో వేసే పువ్వు ఆకండి. ఇప్పుడు ప్రాసెస్ అయితే చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. బాండి అయితే వేడెక్కిందండి. అందులో ముందుగా తీసుకున్న లవంగాలు వేస్తున్నాను. కొంచెం లైట్గా రోస్ట్ చేసుకోవాలండి ఇవన్నీ. దాల్చిన చెక్క అయితే కట్ చేసానండి. మిరియాలు, జాజికాయ వేసాను. కొంచెం పచ్చివాసన పోయేంత వరకు వేపుకోవాలి. మనకు ఆ స్మెల్ అయితే మసాలాల స్మెల్ అనేది బయటకు వస్తుందండి. జాజికాయ కూడా కొంచెం చుంచుకొని వేసాను. స్టార్ ఫ్లవర్స్ వేస్తున్నాను. తర్వాత జీలకర్ర, యాలకులు, ఎండుమిరపకాయలు అన్నీ వేసానండి. జస్ట్ మనకు అందులో పచ్చిదనం పోయి మనకు స్మెల్ అనేది బయటకు వచ్చే వరకు వేపుకోవాలండి. ఎక్కువసేపు వేపుకుంటే చేదు అవుతుంది. ఒక 1 మినిట్ వేపుకున్నాను. ఇప్పుడు స్టవ్ అయితే బంద్ చేస్తున్నానండి. కాసేపు చల్లగా అయిన తర్వాతకైతే మనం బ్లెండ్ చేసుకోవాలి. ఒక 5 మినిట్స్ వెయిట్ చేద్దాం చల్లగా అయ్యే వరకు. ఫ్రెండ్స్, ఇప్పుడైతే చల్లగా అయినవండి. నేనైతే బ్లెండర్లోకి ట్రాన్స్ఫర్ చేస్తున్నాను. మొత్తం కూడా ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. నేనైతే బ్లెండర్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నానండి. ఇప్పుడైతే మిక్సీ బ్లెండర్ ఆన్ చేస్తున్నాను.
మనకైతే ఇప్పుడు గరం మసాలా రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇదైతే ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకుందాం. బాగా మెత్తగా అయితే అవ్వద్దండి, ఎందుకంటే మెత్తగా అవుతే అంత టేస్ట్ అనేది ఉండదు. కొంచెం కచ్చపిచ్చగా ఉందనుకోండి, కచ్చపచ్చగా ఉండడం వల్ల మనకు ఆ టేస్ట్ అనేది అయితే మంచిగా వస్తుందండి. ఇప్పుడు నేను ట్రాన్స్ఫర్ చేస్తాను. మనకి అలా అక్కడక్కడ ఇలాచి దాల్చిన చెక్క అలానే కనిపించాలండి, అప్పుడైతేనే అది టేస్టీగా ఉంటుంది. మరీ మెత్తగా అయిందనుకోండి అంత రుచి అనేది రాదండి. అక్కడక్కడ మసాలా తగులుతూ ఉంటే చాలా టేస్టీగా ఉంటుంది. Thank you friends.